ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా ఎన్ని మార్కెట్స్ ఉన్నా బాద్షా మాత్రం బాలీవుడ్. హిందీ భాష మాట్లాడే ప్రజలు అత్యధిక సంఖ్యలో ఉండటం, హిందీ భాష రాష్ట్రాలు ఎక్కువగా ఉండటం వల్ల బాలీవుడ్ మార్కెట్ పెద్దది. దక్షిణాది రాష్ట్రాల్లో రెండో భాషగా హిందీ ఉండటం కూడా బాలీవుడ్కి కలిసొచ్చింది. కానీ బాహుబలి చిత్రంతో టాలీవుడ్ ఆధిక్యత ఆరంభమైంది. పాన్ ఇండియా చిత్రాలు వెల్లువెత్తాయి. డబ్బింగ్ చిత్రాలుగా, రీమేక్ చిత్రాలుగా దక్షిణాది చిత్రాల్ని చూస్తున్న బాలీవుడ్ ప్రేక్షకులు ఇప్పుడు స్ట్రైట్ చిత్రాలుగా చూసి జేజేలు పలుకుతున్నారు. భారత సినీ పరిశ్రమ పురుడు పోసుకున్నప్పటి నుంచి నేటి వరకు వెయ్యి కోట్లు వసూలు చేసిన చిత్రాలు కేవలం నాలుగే నాలుగు. వాటిలో మూడు చిత్రాలు దక్షిణాది చిత్రాలే. అంటే వెయ్యి కోట్ల వసూళ్ల చిత్రాల మార్కెట్లో డెబ్బై ఐదు శాతం సౌత్ ఇండస్ట్రీ సాధించింది. వెయ్యి కోట్లు కలెక్షన్ సాధించిన తొలి చిత్రంగా బాహుబలి టూ రికార్డు సృష్టించింది. రెండో చిత్రం దంగల్ బాలీవుడ్ మూవీ, మూడో చిత్రం ట్రిపుల్ ఆర్ టాలీవుడ్ మూవీ, నాలుగో చిత్రం కేజీఎఫ్ టూ కన్నడ చిత్రం. ఇలా వెయ్యి కోట్ల కలెక్షన్ సాధించిన మొత్తం నాలుగు చిత్రాల్లో మూడు చిత్రాలు దక్షిణ భారత చలన చిత్రాలే ఉండటం విశేషం. ఇన్నాళ్లు పై చేయిగా ఉన్న బాలీవుడ్ మార్కెట్పై సౌత్ ఇండియన్ మూవీస్ తమ ఆధిక్యాన్ని చాటుకున్నాయి.